Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో నేను carrot Puree ఎలా తయారు చేసుకోవాలి, ఈ carrot Puree తీసుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. మీరు ఏ మెడిసిన్ గురించి అయినా ఏదైనా హెల్త్ ఇష్యూస్ గురించి తెలుసుకోవాలి అని ఉంటే call for me app నుంచి కాల్ చేయండి. carrot Puree ఎలా తయారు చేసుకోవాలో మీకు చెప్తాను. ముందుగా ఒక క్యారెట్ తీసుకొని బాగా శుభ్రం చేసి పెట్టుకోవాలి. ఈ క్యారెట్ పైన తోలంతా పీల్ ఆఫ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత బాగా తురిమి ఒక ఇడ్లీ పాత్ర ఏదైనా తీసుకొని లేదా ఒక చిన్న వెజల్ అలాగే పెద్దది తీసుకొని, అంటే ఏదైతే హోల్స్ ఉంటాయి, కొన్ని బొరకలు ఉంటాయి కదా, ఇట్లాంటి ప్లేట్ అయినా తీసుకొని మనం యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ ప్లేట్ పైన మనం తురిమిన క్యారెట్ వేసి తర్వాత ఒక లిడ్ లాంటిది క్లోజ్ చేయాలి. ఈ ఆవిరి బయటికి పోకుండా లిడ్ లాంటిది క్లోజ్ చేయాలి. ఇలా క్లోజ్ చేసి ఒక పది నిమిషాల పాటు ఉడకనించాలి. ఈ ఉడికించిన ఈ క్యారెట్ ముక్కలు కాసేపు పక్కన పెట్ పక్కన పెట్టుకోవాలి చల్లారిపోయేంత వరకు. ఈ చల్లారిన క్యారెట్ ముక్కలు ఒక మిక్సీ జార్లోకి లేదా జ్యూసర్లోకి తీసుకొని మెత్తగా ప్యూరే లాగా చేసుకోవాలి. ఎక్స్ట్రాగా షుగర్ ఇలాంటివి యాడ్ చేయని అవసరం లేదు, చక్కెర ఏమీ వేయని అవసరం లేదు. ఆల్రెడీ క్యారెట్ కొంచెం తీయగానే ఉంటుంది. చిన్నపిల్లలకి మనము షుగర్ కంటెంట్స్ అలాగే అంటే చక్కెర లేదన్నా తీయగా ఉండే పదార్థాలు పెట్టకూడదు. అలాగే ఉప్పగా ఉండేవి కూడా పెట్టకూడదు. ఎందుకంటే చిన్నపిల్లలు కిడ్నీలు అప్పుడప్పుడే డెవలప్ అవుతూ ఉంటాయి. ఈ సాల్ట్ ఎక్స్క్రీట్ అయ్యే అంత కెపాసిటీ అనేది కిడ్నీస్కి ఉండదు. ఈ carrot Puree తీసుకోవడం వల్ల ఈ క్యారెట్ తీసుకోవడం వల్ల కంటి చూపు బాగా పెరుగుతుంది. అలాగే అలాగే బ్లడ్ ప్రెషర్ని రెగ్యులేట్ చేస్తుంది. క్యారెట్లో పొటాషియం అనేది ఉంటుంది. పిల్లల గుండెకి అలాగే కిడ్నీస్కి బాగా ఉపయోగపడుతుంది. Okay, thanks friends, thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.